సోదరుడు ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఓయూలో కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఇవాళ కేసీఆర్ కప్ పేరు మీద ఇవాళ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమ నేత కేదార్ కిషోర్ గారు, మిగతా విద్యార్థి నాయకులు, అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలోని ఉద్యోగుల కోసం ఒక టూ టూ ఇయర్స్ ఏజ్ ఉద్యోగుల వయోపరిమితి పెంచితే ఆనాడు గగ్గోలు పెట్టిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ తను అధికారంలోకి వచ్చినాక ఉస్మానియా యూనివర్సిటీ ఈ రాష్ట్రంలోని యూనివర్సిటీ అధ్యాపకులకు అరవై ఏళ్ళ నుంచి అరవై ఐదు ఏళ్ల విధంగా ఏ విధంగా పెంచిందని చెప్పి ఇవాళ విద్యార్థులందరూ ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నారు. ఇప్పటికే విశ్వవిద్యాలయంలో కూడా చాలా మంది వేలాది మంది విద్యార్థులు ఒక్కొక్క యూనివర్సిటీకి వెయ్యి నుంచి ఐదు వేల వరకు కూడా పిహెచ్డి కంప్లీట్ చేసిన విద్యార్థులు చాలా మంది ఇవాళ ఉద్యోగులు లేకు ఉద్యోగులు లేకుండా ఉన్నారు. వాళ్ళందరూ విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయ పోస్టుల కోసం పోటీ పడుతున్న సందర్భం ఉండే. ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు కూడగట్టుకొని కేసీఆర్ గారు రిక్రూట్మెంట్ చేయకుండా వాళ్ళ అనుచరులతో హైకోర్టులో కేసులు వేయించిన ఈ నాయకులు ఇవాళ అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వన్ ఇయర్ దాటిపోయినా కూడా ఈ రోజు వరకు విశ్వవిద్యాలయం లోపల టీచర్ రిక్రూట్మెంట్ పోస్టులు నిర్వహించకపోవడం చాలా దుర్మార్గంగా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ ఓన్లీ ప్రొఫెసర్ల కోసం మాత్రం ఐదు సంవత్సరాలు ఇవాళ వయో పరిమితి పెంచారు. మరి విశ్వవిద్యాలయంలో పనిచేసే నాన్ టీచింగ్ విద్యార్థులు వాళ్ళు ఏం పాపం చేశారని చెప్పి వాళ్ళు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. చేస్తే అందరికీ ఒకే విధంగా ఉండాలి. ఈ రాష్ట్రంలోని నిరుద్యోగ ఈ రాష్ట్రంలోని ఉద్యోగులకు అందరికీ ఒక విధంగా అదే అందరికి ఒకటే విధంగా వయోపరిమితి ఉండాలి. టీచర్లకు ఏ విధంగా అయితే పెంచడమో వాళ్ళకు కూడా పెంచాలి. వాళ్ళకు పెంచకుండా వీళ్ళకి మాత్రమే పెంచడంలో మీ ఉద్దేశం ఏందని చెప్పి వాళ్ళు మేము ప్రశ్నిస్తున్నాం. ఎన్నికల ముందు ఏజ్ పెంచొద్దు, ఈ రాష్ట్రంలో చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు, ఎట్లా పెంచినావు కేసీఆర్ అని చెప్పి ప్రశ్నించిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ వీళ్ళకి ఎట్లా పెంచడం అని చెప్పి వాళ్ళు మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి అందరికీ ఒకే విధంగా ఉండాలి. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే విశ్వవిద్యాలయంలో ఖాళీగా ఉన్న రెండు వేల ఐదు వందల యూనివర్సిటీ అధ్యాపక పోస్టులను భర్తీ చేయాలని చెప్పి బీఆర్ఎస్ నుంచి మేము డిమాండ్ ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా బీఆర్ఎస్ కార్యాచరణ తీసుకుంటుంది. ఖాళీలున్న ఖాళీలన్నీ కూడా భర్తీ చేసే వరకు ఈ రాష్ట్రంలోని రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలోపునే భర్తీ చేస్తున్న ముఖ్యమంత్రి గారికి వారి గుణపాఠం చెప్పే విధంగా రాష్ట్రంలోని విద్యార్థులు యువకులందరినీ ఏకం చేయబోతా ఉన్నాం. జై.